Preview.
హక్కుల సాధనలో మహిళలందరూ ఐక్యంగా ఉండాలని, అన్ని రంగాల్లో రాణించాలని స్త్రీ శక్తి అధ్యక్షురాలు కొంపల్లి తాయారు పిలుపునిచ్చారు. ప్రపంచ మహిళా దినోత్సవ సందర్భంగా స్త్రీ శక్తి ఆధ్వర్యంలో ఆర్ఆర్పేటలోని వేద పాఠశాలలో వివిధ రంగాల్లో నిష్ణాతులైన అగ్వేస్ విజయ, డి సరస్వతి, పుణ్యమూర్తుల Lakshmi, Mrudula, D Nagamalleswari, B Sravani, T Krishnakumari, K రాజలక్ష్మిలను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో కొంపల్లి తాయారు మాట్లాడుతూ స్త్రీ శక్తి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించడమే కాకుండా వివిధ రంగాల్లో ప్రతిభ కనబరిచిన వారిని సత్కరిస్తున్నామని చెప్పారు. మహిళా దినోత్సవం సందర్భంగా సుబ్బమ్మదేవి స్కూల్ పిల్లలకు నిర్వహించిన పోటీల్లో విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో స్త్రీ శక్తి వర్కింగ్ ప్రెసిడెంట్ రంగనాయకి, ప్రధాన కార్యదర్శి భాగవతుల అనురాధ, సహాయ కార్యదర్శులు తురగా శారద, భాస్కరలక్ష్మి, కమిటీ సభ్యులు నాగమణి, పోడూరి కనకదుర్గ తదితరులు కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. సభా కార్యక్రమాన్ని శ్రీరామ చక్రవర్తి అద్భుతంగా నిర్వహించారు.
దాంతో పాటు లెవెల్లో యూత్ ఫెస్టివల్లో ట్రెడిషనల్ డాన్స్ కనుక మీరు నేర్చేసి అతి చిన్న వయసులోనే, ఎందుకంటే అంత టాలెంటెడ్ పిల్లలు. ఇప్పుడు ఆ పిల్లలు ఒకసారి పిల్లలు ఫ్యాన్సీ డ్రెస్ లో ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. శివశక్తి సమాజం వాళ్ళు స్వీట్.
మనము అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా తమరందరూ ఎంతో సాదరాభిమానంతో నన్ను ఇక్కడకు ఆహ్వానించి ఈ సన్మానానికి నన్ను కూడాను వాలి భాగస్థురాలుగా చేసినందుకు మరి పెద్దవారైన తాయారు మేడంకి, ఇంకా మిగిలిన వాళ్ళ పేర్లు నేను అంతా చెప్పలేను, వారందరూ పర్సనల్గా వచ్చి నన్ను ఆహ్వానించినందుకు నేను సర్వతా కృతజ్ఞురాలిని. ఈ చాలా మంచిది మనకి ఈ ఐక్యత, అసోసియేషన్ అంటే ఐక్యత. ఈ ఐక్యత అనేది లేకపోతే మనం ఏమీ సాధించలేము. అదొకటి చాలా బాగా నచ్చింది. ఈ యొక్క సోషల్ సర్వీస్, ఈ యొక్క సేవా సంఘ కార్యక్రమాలు కూడా చాలా మంచివి. ఎందుకు మహిళా దినోత్సవం అని ప్రత్యేకంగా ఈ ప్రపంచంలో మేధావులు అందరూ కదా ప్రపంచ మహిళా దినోత్సవం ఇది మన ఏలూరుకి, మన ఆంధ్రప్రదేశ్కి, మన భారతదేశానికి, ఆసియా ఖండానికే కాదు, అన్ని ఖండాలకి, ఆరు ఖండాలకి, అన్ని మత కుల మత భేదాలు లేకుండా కులమత భేదాలు లేకుండా అన్ని దేశాల్లో, అన్ని ఖండాల్లో, అన్ని వర్గాల్లో అందరూ జరుపుకుంటున్నారు. మూలము సృష్టికే మూలము అమ్మ. అయితే అమ్మ చెప్పేది, నా పిల్లలందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఐకమత్యంగా ఉండాలి.
వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా మహిళా దినోత్సవ సందర్భంగా నా అభినందనలు. నేను ఈ స్త్రీ శక్తి సంఘం పెట్టి మూడు సంవత్సరాలు అవుతున్నది. మూడు సంవత్సరాల కాలంలో చాలా చాలా కార్యక్రమాలు చేశాము. మేము రెండు నెలల క్రితం కూడా ఇలాగే మహిళా దినోత్సవం జరుపుకుని యనమలూరు వివిధ రంగాల నుంచి మహిళామూర్తులను తీసుకొచ్చి సన్మానాలు చేయడం జరిగింది. అలాగే ఈరోజు కూడా ఈ మహిళా దినోత్సవ సందర్భంగా తొమ్మండి కొద్ది చేయటం జరిగింది. అది నిజంగా చెప్పాలంటే మా సంఘ సభ్యులందరి సహాయ సహకారాలతోటి చాలా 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 గ్రాండ్గా చేసాం. పేరు ప్రఖ్యాతులు మనకంటే కూడా మన పిల్లలు ఎంతో గొప్పగా ఉండాలి అని పిల్లల్ని ఎంతో గొప్పగా పెంచుతాం, మంచి పౌరుల కింద ఉండాలని. అలాగే ప్రతి స్త్రీ కూడా ఒక ప్రధానమంత్రి కానివ్వండి, రాష్ట్ర మంత్రులు, ముఖ్యమంత్రులు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, ఎవరు ఎక్కడున్నా ప్రతి వారికి కూడా తల్లి ఉంటుంది. ఆ తల్లుల యొక్క గొప్పతనమే వాళ్ళందరూ కూడా అంత వృద్ధిలోకి రావడానికి కారణం. అలాగే ప్రతి స్త్రీమూర్తికి నా ధన్యవాదాలు. ఇంతటితోటి చాలా thanks.